Welcome to JANABHERI NEWS. వినుకొండ హత్య కేసులో పంగులూరు వాసిని అరెస్టు చేసిన పోలీసులు. వినుకొండలో ఈ నెల పదిహేడున జరిగిన రషీద్ హత్య కేసులో నిందితులను వినుకొండ పట్నం పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా సిఐ సాంబశివరావు గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రషీద్ హత్య కేసులో మరో ఆరుగురు నిందితులను అరెస్టు చేశామని తెలిపారు. వారిలో బాపట్ల జిల్లా జె పంగులూరు మండలంలోని తక్కెళ్లపాడు గ్రామానికి చెందిన పాలపర్తి సుమంత్ కూడా ఉన్నారని తెలియజేశారు. వీరందరినీ కోర్టులో హాజరుపరుస్తామని అన్నారు.
బైలబోయిన అనిల్, జేపంగులూరు మండలం, ప్రకాశం జిల్లా, అక్కడ తక్కెళ్ళపాడు గ్రామానికి చెందినటువంటి పాలపర్తి సుమంత్. అదేవిధంగా వినుకొండలో ఇస్లాంపేట మొదటి లైన్కి చెందినటువంటి షేక్ రోహిత్ అలియాస్ షోహెల్. వీళ్ళ ఆరుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది. ఇందులో ఇంకా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూషన్లో ఉంది. మిగతా రిమైనింగ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా టీమ్స్ గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా మా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి గారు కూడా వాళ్ళ పర్యవేక్షణలో టీమ్స్ అన్నీ కూడా వాళ్ళ కోసం గాలిస్తూ ఉన్నాయి. అతి త్వరలోనే వాళ్ళను కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం అనేది జరుగుతుంది.